పశు పరిశోధన స్థానం LAM Farm గత 100 సంవత్సరములుగా రైతు సేవలో పునీతమైంది. ఈ 100 సంవత్సరాల కాలంలో ఎన్నో ప్రాజెక్ట్స్ భారత ప్రభుత్వం వారి సహకారంతో, రాష్ట్ర ప్రభుత్వం వారి సహకారంతో ఎన్నో ప్రాజెక్ట్స్ దిగ్విజయంగా చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా 1986 సంవత్సరం నుంచి ఒంగోలు జాతి పరిరక్షణ మరియు అభివృద్ధి అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశము మంచి జన్యు సాంప్రదాయం కలిగినటువంటి ఒంగోలు జాతి పశు సంపద రైతు ముంగిటకు చేర్చాలి అనేటువంటి సదుద్దేశంతో 1986లో ఈ ఒంగోలు క్యాటిల్ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ 30 సంవత్సరాల కాలంలో మేము సాధించిన విజయాల్ని క్లుప్తంగా మీ ముందుంచుతాను. దాదాపు 90 నుండి 100 వరకు మంచి పాలసాలు కలిగినటువంటి ఆబోతులని ఈ స్టేషన్ ఉత్పత్తి చేసింది. ఈ ఆబోతుల నుంచి సేకరించినటువంటి వీర్యాన్ని ఘనీభవించి మారుమూల ఉన్నటువంటి ఒంగోలు జాతి పోషిస్తున్నటువంటి రైతులందరికీ సరఫరా చేయడం జరిగింది. తద్వారా మంచి పాలసార కలిగినటువంటి, మంచి జాతి లక్షణం కలిగినటువంటి జాతిని అభివృద్ధి చేసుకోవడానికి ఈ స్టేషన్ ఎంతగానో కృషి చేసింది.